సార్ చెప్పండి, లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా టీడీపీ నేతలు ఈరోజు చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేషన్ చేస్తున్నారు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందా? యువగళం పాదయాత్రకు వచ్చిన స్పందన ఎలా ఉంది? ఏం చెప్తారు?
ఇప్పుడు నారా లోకేష్ బాబు గారు పుట్టినరోజున మనం తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఆయన యువగళం ప్రారంభించేటప్పుడు ఈ నారా లోకేష్ అసలు ప్రజా జీవితంలో పనికిరాడు అన్నారు చాలామంది నాయకులు. యువగళం కొంచెం ముందుకు రాగానే ఒక పరిణితి చెందినటువంటి నాయకుడు కనపడ్డాడు. అలాగే ఇంకొంచెం దూరం రాగానే ఎక్కడైతే కులాలు ఉన్నాయో ఆ కులాలన్నింటినీ కూడా సమీకరించి వాళ్ళల్లో ఉన్నటువంటి సాధక బాధలన్నింటినీ కూడా బయటికి తీసుకొచ్చి ఇంకొంచెం పరిణితి చెందిన నాయకుడిగా కనపడ్డాడు. అలాగే సంక్షోభం వచ్చి, సంక్షోభం అంటే మా ఆది నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేస్తే ఒక పార్టీని అతను లీడ్ చేసినటువంటి విధానం కానివ్వండి, ఇది ప్రతి ఒక్కళ్ళు కూడా ప్రజాసేవలో అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయాలు. ఒక కష్టం వచ్చినప్పుడు ఆ కష్టాన్ని చక్కగా స్వీకరించి దాన్ని ఎంత చక్కగా ప్రజల్లోకి తీసుకెళ్లి పార్టీతో పాటు తను కూడా తన బాధను దిగమింగుకుంటూ పార్టీని ముందుకు తీసుకెళ్లిన విధానం కానీ నారా లోకేష్ బాబు గారు అంత పరిణితి చెందున్నారు. ఈ తెలుగుదేశం పార్టీ ముందు ముందు రోజుల్లో అసలు నాయకులకి కొదవే లేకుండా నారా లోకేష్ గారి చేతుల్లో చాలా బ్రహ్మాండమైనటువంటి దిగ్విజయంగా ఉంటుందనేది మాత్రం ఖచ్చితంగా చెప్పగలను.
పెనుమలూరులో గెలిచేది బోడే ప్రసాద్ గారు అంటూ ప్రజల నుంచి విశేష స్పందన అయితే వస్తుంది. అంటే బోడే ప్రసాద్ గారు ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎలా ఉన్నాయి? ఈరోజు ప్రజలు అంతగా ఆదరించడానికి కారణాలు ఏంటి?
అసలు బోడే ప్రసాద్ గారికి ఇక్కడ పోటీ అనేదే లేదండి. బోడే ప్రసాద్ గారు అనే ఆయన ఆ రోజు ఎమ్మెల్యేగా సీటు పొందేటప్పుడు ఇక్కడ ఎవరు నాయకులు లేకపోతే పార్టీ జెండానే తన అజెండాగా మార్చుకొని జనాల్లోకి వెళ్ళి ఓడిపోయిన తర్వాత కూడా ప్రతి ఒక్క కార్యకర్తతో కూడా మమైకమై వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి బాధలను తాను స్వీకరించి ప్రతి ఒక్క కుటుంబానికి అండగున్నటువంటి వ్యక్తి బోడే ప్రసాద్ గారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీ అంటే బోడే గారు, బోడే గారు అంటేనే తెలుగుదేశం. ఇంకో వాళ్ళకి ఈ నియోజకవర్గంలో ఛాన్సే లేదు. బోడే ప్రసాద్ గారి మీద జగన్మోహన్ రెడ్డి వచ్చి నుంచున్నా కూడా చిత్తు చిత్తుగా ఓడిపోవటం ఖాయం.
పార్టీ నాయకులు ఇక్కడ వేరే నియోజకవర్గం నుంచి ఇక్కడ ఇన్ఛార్జీలు నియమించారు. ఎలా ఉండబోతున్నాయి సార్? మంత్రిగా ఉన్నారు కూడా ఇక్కడ నియమించిన ఇన్ఛార్జి.
అంటే మేము జోగి రమేష్ మీద ఏ రకంగా పగ తీర్చుకోవాలని మా నాయకులు ఉన్నారు. ఎందుకంటే ఆ రోజు మా నాయకుడు ఇంటి మీదకి వెళ్ళి ఆ రోజు దౌర్జన్యం చేయబట్టి అతనికి మినిస్టర్ వచ్చింది. ఇతను ఎలా చిక్కుతాడా అని మా కార్యకర్తలు ఆలోచిస్తూ ఉంటే ఈరోజు ఎక్కడో తంతే ఇక్కడ మా కా నియోజకవర్గంలో పడ్డాడు. అతనికి ముందు ముందు రోజుల్లో అసలు బాక్స్ బద్దలైపోయి ఏంటి నేను ఈ నియోజకవర్గంలో నాకు వచ్చే ఓట్లు ఈయనా అనేటువంటి పరిస్థితి ఈ నియోజకవర్గంలో డెఫినెట్గా అతనికి కనపడుతుంది.
చెప్పండి, తెలుగుదేశం పార్టీ నమ్ముకున్న వ్యక్తుల్లో బోడే ప్రసాద్ గారు ముందుంటారు. ఖచ్చితంగా నెక్స్ట్ ఎమ్మెల్యే అయితే మంత్రిగా అది చూడొచ్చు అంటారా పెనమలూరు ప్రజలందరూ కూడా?
ఇప్పుడు అది మంత్రి అవుతారా లేదా అనేది పార్టీ యొక్క అధిష్టానం మీద నిర్ణయం ఉంటుంది. కానీ ఆయన మంత్రి వచ్చినా రాకపోయినా, పదవి ఉన్నా లేకపోయినా ప్రజల్లో మమేకమైనటువంటి వ్యక్తి కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా బోడే ప్రసాద్ లాంటి నాయకుడు ఉండాలని మాత్రం ఖచ్చితంగా కోరుకుంటారు.
Hit T V presents like, share, comment.
టీవీ వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.